ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నిజంగా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒరిజినల్ ట్యాక్స్ పేయర్స్ అంటే ఎవరు అంటే ఏం చెప్తారు మీరు? ఖచ్చితంగా మద్యం ప్రియులనే ఒరిజినల్ ట్యాక్స్ పేయర్స్ అంటారు. రెగ్యులర్గా government కి ఎవ్రీడే, నిజంగా కూడా ఇది కామెడీ అయినప్పటికీ కూడా రెగ్యులర్గా government కి ట్యాక్స్ కట్టేది ఎవరంటే వైన్ షాపుల దగ్గర మందు కొనేవాళ్ళు. అయితే వీళ్ళందరికీ మరి మళ్ళీ ఈసారి ఒక బండరాయి పడింది, అది బీర్ల రూపంలో పడింది. ఇది ఇంట్రెస్టింగ్ న్యూస్, ఎందుకంటే చాలామంది పేద మధ్యతరగతి బీద బిక్కాని తేడా లేకుండా వాళ్ళు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత మద్యానికి ఖర్చు చేస్తారు. ఇంతకీ ఏ బీరు ధర ఎంత పెరిగింది ఒకసారి చూద్దాం. బీర్లది ఒకసారి చూస్తే ఒకసారి చూడొచ్చు, ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది బీర్ల ధరల పట్టిక. కేఎఫ్ లైట్ నిన్నటిదాకా 150 రూపాయలు ఉండే కేఎఫ్ లైట్, అంటే సోమవారం దాకా, సోమవారం నుంచి అది 35 రూపాయలు పెరిగి 180 రూపాయలైంది. కేఎఫ్ లైట్ బీరే 150 ఉండే నిన్నటిదాకా, అది 35 రూపాయలు పెరిగి 180 అయింది. కేఎఫ్ ప్రీమియం ఉంది, ప్రీమియం నిన్నటిదాకా 160 రూపాయలు ఉండే, 160 రూపాయల నుంచి అది 190కి పెరిగింది. హేవార్డ్స్ 5000 కానీ హేవార్డ్స్ 5000 ఉంది కదా బీరు, ఆ బీరు వచ్చేసి నిన్నటిదాకా 160 రూపాయలు ఉండే, ఇప్పుడు అది కూడా 190 రూపాయలైంది. కేఎఫ్ అల్ట్రా, అసలే కేఎఫ్ బీర్లు దొరుకుతలేవు అని పంచాయతీ ఉంది, మీకు తెలుసో తెలియదో కేఎఫ్ బీర్లు దొరకట్లేదని. కేఎఫ్ అల్ట్రా నిన్నటిదాకా 210 రూపాయలు ఉండే, ఇలా 250 రూపాయలైంది. కేఎఫ్ అల్ట్రా 250 రూపీస్. ఇకపోతే బడ్వైజర్ లైట్ వచ్చేసి నిన్నటిదాకా 210 రూపాయలు ఉండే, ఇప్పుడు వచ్చేసి 250 రూపాయలకు పెరిగింది. కేఎఫ్ అల్ట్రా మ్యాక్స్ వచ్చేసి నిన్న మొన్నటి దాకా 2 రూపాయలు 220 రూపాయలు ఉండే, ఇప్పుడు 260 రూపాయలైంది. బడ్వైజర్ మ్యాగ్నమ్ కూడా అంతే, నిన్న మొన్నటి దాకా 220 రూపాయలు ఉండే, ఇవాళ 260 రూపాయలైంది. టూబర్గ్ స్ట్రాంగ్ వచ్చేసి 220 ఉండే నిన్నటిదాకా, ఇప్పుడు మళ్ళా 260 అయింది. నాకౌట్ వచ్చేసి నిన్నటిదాకా 160 రూపాయలు ఉండే, ఇప్పుడు 190 రూపాయలు అయింది. రాయల్ ఛాలెంజ్ నిన్నటిదాకా 150 ఉండే, ఇప్పుడు 180 రూపాయలు అయింది. అంటే బీర్ల మీద ధరలు పెంచడంలో అంటే government ఏం చేసిందంటే దాని ధర మీద 35 రూపీస్ పెంచితే దానికి ట్యాక్స్లు వీక్స్లు అన్నీ కలిపి దాదాపు 40-50 రూపాయలు పెరిగింది, 40 రూపాయలు మినిమం పెరిగింది. సో బీర్ నిజంగా మందుబాబులకి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్ కావచ్చు, అండ్ డెవలప్ అవుతున్న అన్ని రాష్ట్రాలు కావచ్చు, అన్ని చోట్ల కావచ్చు, అన్ని పట్టణాలు ప్రాంతాల్లో కావచ్చు, మద్యానికి అధిక గిరాకీ పెరుగుతోంది. జనరేషన్ మారే కొద్దీ తాగే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది, ఈవినింగ్ చిల్ అయ్యే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఇంకో పెద్ద దెబ్బ ఏంటంటే వచ్చేది ఎండాకాలం, ఇక్కడ నుంచి బీర్ల అమ్మకాలు పెరుగుతాయి. చూడండి, లిక్కర్ ధర పెంచలేదు ఎక్కడ, ఏది ఆల్కహాల్ ధర ఎక్కడ పెద్దగా పెరగలేదు, కేవలం బీర్ల ధరనే పెంచారు. ఏది మనం వైన్, విస్కీ కావచ్చు, బ్రాందీ కావచ్చు, ఆ ధర ఎక్కడ పెంచలేదు. కానీ ఇప్పుడు వచ్చే అమ్మకాలంతా సీజన్ అంతా బీర్ల సీజన్ కాబట్టి ఎవరైనా ఎండగొట్టిందంటే గట్టిగా పోతాడు, వైన్ షాప్ పోతాడు, బీర్ వేసుకుంటే ఇంటికి వెళ్ళిపోతాడు. సో ఎండలు దంచే సమయంలో, ఎండాకాలం సమయంలో బీర్ల ధరను పెంచి ప్రభుత్వం దాదాపు ఒక తెలంగాణ ప్రభుత్వమే 150 కోట్ల రూపాయల అదనపు ఆదాయాన్ని అంచనా ఆదాయంగా చూస్తుంది బీర్ల విషయంలో. తెలంగాణలోనే కాదు, ఇదే ధరలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవే ధరలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే ధరలు, ఇదే పర్సెంట్ 35 రూపాయల వరకు ధర పెరిగినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మందుబాబులు కాస్త నెల నెలకి మందు మద్యం కోసం పెట్టుకునే బడ్జెట్ పెంచుకోవాల్సిన అవసరం వచ్చింది. ముఖ్యంగా ఎండాకాలంలో బీర్లు తాగుతారు కాబట్టి బీర్లకు మీ బడ్జెట్ని పెంచుకోవాల్సిన అవసరం వచ్చింది. మీరు ఎన్ని బీర్లు తాగితే చాలాసార్లు చూస్తుంటారు కదా, వాటర్ తాగకండి బీర్లు తాగండి అని చెప్పేసి చెప్తుంటారు కదా. సో కొంచెం వాటర్ తాగడానికి ప్రయత్నిస్తే బీర్లు తాగడం తగ్గిపోతుంది. నేను రివర్స్ చెప్తున్నాను, వాటర్ తాగడం పెంచితే ఆరోగ్యానికి మంచిది, బీర్లు తాగడం తగ్గిస్తే మీ జేబుకి మంచిది, పాకెట్కి మంచిది. లాస్ట్ పంచ్ ఏంటంటే ఈ స్టోరీలో ఎక్కువగా ఈ బీర్ల ధరలు పెంచడానికి మగాళ్ళ కంటే ఎక్కువగా కొందరు లేడీస్ ఫీల్ అవుతున్నారంట. ఎందుకంటే ఈ మధ్య మహిళలు కూడా తాగే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మరి మీరేమంటారు, బీర్ల ధర పెంచడం మంచిదా లేకపోతే పెంచకుండా ఉంటే బాగుండేదా? నిజంగా విమెన్ ఫీల్ అవుతున్నారని మీరు భావిస్తున్నారా? అలా అయితే ఈ వీడియో కింద మీ కామెంట్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో రాయండి. చూస్తూనే ఉండండి sumantv.